అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? మరో చక్కటి శ్లోక వివరణ కోసం తెలుసుకుందామా మరి? శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ శ్లోకం అందరికీ తెలిసిందే. దీని యొక్క వివరణ ఏంటో తెలుసుకుందామా? శాంతస్వరూప భుజగశయన, నాభియందు పద్మము కలవాడ, దేవతలకు అధిపతి అయిన వాడ, విశ్వమునకు ఆధారమైన వాడ, ఆకాశము వలె సర్వత్ర వ్యాపించిన వాడ, మేఘము వంటి నీలమైన వర్ణము కలవాడ, శుభమైన అంగములు కలవాడ, లక్ష్మీపతి కమలనయన, యోగులకు ధ్యాన గమ్యము నీవే. ఓ విష్ణు, సంసార భారమును హరించువాడ, నీకు నమస్కరించున్నాను అని అర్థం. ఒక చక్కటి శ్లోక వివరణ కోసం తెలుసుకుందాం కదా. మరిన్ని శ్లోకాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.